నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన రెసిపీ అండి. కాకరకాయతో చాలా బాగుంటుంది. కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. అదేంటంటే కాకరకాయ ఉల్లికారం అండి. అస్సలు చేదనేది లేకుండా చాలా రుచిగా ఉంటుందండి. చాలా సింపుల్గా టేస్టీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కాకరకాయ ఉల్లికారంని మనం వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని తినచ్చండి. లేదు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. పచ్చడి, సాంబార్, రసము, పప్పుచారు, పెరుగన్నంలోకి అందులో కూడా చాలా బాగుంటుందండి. మామూలుగా మనం కాకరకాయతో చాలా రకాల రెసిపీస్ చేస్తూ ఉంటామండి. మీరు ఈసారి కాకరకాయతో ఈ విధంగా ఉల్లికారంని తయారు చేసుకొని ఇలా వేడి వేడి అన్నంలో ఇష్టపడే వాళ్ళు కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది, లేదు డైరెక్ట్గా తిన్నా కూడా బాగుంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక అర కేజీ కాకరకాయని శుభ్రంగా కడిగేసేసుకొని చూడండి కొంచెం ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టేశానండి. ఈ విధంగా ఉండాలి. మామూలుగా కాకరకాయ ఉల్లికారంకి అర కేజీ తీసుకున్నానండి. కొద్దిగా ఎక్కువ క్వాంటిటీతో తీసుకోవాలండి కాకరకాయ ఉల్లికారం చేసేటప్పుడు. చూడండి, ఇప్పుడు ఈ కాకరకాయ ఉల్లికారం కోసం ఇందులో ఉన్న గింజలన్నీ కూడా తీసి పక్కన పెట్టేసేసానండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. కాకరకాయ ఉల్లికారం కోసం ఈ నూనె అంతా కూడా మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని వేసేసుకొని, అంటే అన్నీ ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసేసుకొని ఇలా ఒక సైడ్కి తిప్పుకుంటూ ఇంకొక సైడ్కి వేగిన తర్వాత మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. అంటే ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఉల్లికారంని స్టఫింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుందండి. మళ్ళీ మనం ఉల్లికారం పెట్టిన తర్వాత కొద్దిగా ఫ్రై చేయాలి. సో అందుకని మనం ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువ మాడిపోయినట్టు ఫ్రై చేసేసుకోకూడదు. ఇప్పుడు మిగిలిన కాకరకాయ ముక్కలంతా కూడా చూడండి ఈ విధంగా నేను ఫ్రై చేసి పెట్టేశాను. ఇప్పుడు మనం ఉల్లికారం ప్రిపరేషన్ చూసేద్దామండి. ఇప్పుడు ఇందులో నూనె మిగిలింది కదా అండి, ఆ నూనెలో నేను 1 టేబుల్ స్పూన్ నూనె ఉంచాను, మిగిలింది పక్కన పెట్టాను. నూనె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు లైట్గా పొట్టు తీసి వేసేసుకొని, అలాగే 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, కొద్దిగా చింతపండుని కడిగి వేసేసుకొని, ఇప్పుడు ఉల్లిపాయలు, వెల్లుల్లి, చింతపండు వేసాం కదా, మళ్ళీ ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి.
మరి హై ఫ్లేమ్ పెట్టకూడదండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా మనం మీడియం ఫ్లేమ్లోనే ఇలా దోరగా వచ్చేటట్టు ఫ్రై చేసేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదంతా కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా చల్లారిపోయింది. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇదంతా వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసేసుకొని రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకోవాలండి, మరి ఎక్కువ వేయకూడదు. చూడండి, మనం ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు ఇందులో స్టఫ్ చేయడానికి ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇంకా మనం ఒక్కొక్క కాకరకాయ ముక్కను తీసేసుకొని రెండు వైపులా మనము ఈ విధంగా స్టఫింగ్ని ఫిల్ చేసేసుకోవాలి. చిన్న కాకరకాయలు అయితే మనం డైరెక్ట్గా కూడా కాకరకాయనే కట్ చేసి అందులో ఉన్న గింజలు తీసేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చండి. పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను ఈ సైజులో కట్ చేసేసాను. ఇప్పుడు ఆ ఉల్లికారం అంతా కూడా స్టఫ్ చేసి పెట్టేశానండి. ఇప్పుడు ముందుగా కాకరకాయలు వేయించాను కదా అండి ముక్కలు, అందులో నూనె మిగిలింది కదా అదే వేసేసాను. ఇప్పుడు స్టఫ్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలన్నింటిని కూడా చూడండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ని అయితే మీడియంలోనే ఉంచేసుకోవాలి. ఇంకా కొద్దిగా ఉల్లికారం మిగిలిందండి, అది కూడా వేసేసుకొని ఇంకా ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం కాకరకాయ ముక్కలు ఫ్రై చేసేసాము, అలాగే అందులో స్టఫింగ్ కూడా మనం ఫ్రై చేసిందే కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదండి. చూడండి, ఈ విధంగా మనం ఈ కాకరకాయ ముక్కల్ని ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. చివరగా కొంచెం పచ్చి కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా పచ్చి కరివేపాకు వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం ఇదంతా కూడా కలిపేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. మామూలుగా కొంతమంది చేదని తినరు కదా అండి, అస్సలు చేదు ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి, కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నం పెట్టేశానండి. ఈ కాకరకాయ ఉల్లికారాన్ని వేసేసాను. కావాలంటే ఇలా మనం డైరెక్ట్గా అన్నంలో ఈ ఉల్లికారంని కలుపుకొని తినచ్చండి. చూడండి, ఇందులో మనం స్టఫింగ్ పెట్టాం కదా, ఆ స్టఫింగ్తోని ఇలా రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. లేదు మనం ఆకుకూర పప్పు కానీ, సాంబార్ కానీ, తర్వాత పప్పుచారు, రసం, పెరుగన్నంలోకి, పచ్చళ్ళలో కూడా ఈ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. మామూలుగా కాకరకాయ చేదని తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇష్టపడే వాళ్ళు కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. కాబట్టి చూసారు కదా అండి, కాకరకాయ ఉల్లికారంని నేను ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి వేడి వేడి అన్నంతో తిని చూడండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.